Hi, I'm doctor Sushma, consultant colorectal surgeon. ఈరోజు నేను Fistula ఇన్ యానో గురించి చెప్తాను. ఈ Fistula ఇన్ యానో అంటే ఏంటంటే, మలద్వారం దగ్గర ఒక చీముగడ్డ వచ్చి అది పగిలిపోయిన తర్వాత మలద్వారానికి దాని చుట్టుపక్కల చర్మానికి ఏర్పడే ఒక కనెక్షన్, అంటే ఒక ట్రాక్నే మనం Fistula అంటాం. సో ఈ Fistula, ఈ యాబ్సెస్, ఈ Fistula అనేవి దేనివల్ల వస్తాయంటే, మన మలద్వారం చుట్టూ యానల్ గ్లాండ్స్ అనేవి ఉంటాయి. ఈ గ్లాండ్స్ డక్ట్స్ బ్లాక్ అయినప్పుడు ఆ సెక్రీషన్స్ అనేవి ఆ గ్లాండ్స్లోనే ఉండిపోయి వాటిలో సెకండరీ ఇన్ఫెక్షన్ వచ్చి అది చీముగడ్డలా మారుతుంది. ఆ చీముగడ్డ మన బయటికి పెద్దగా పెరిగి బయట ఆ మలద్వారం పక్కనున్న చర్మంలోంచి ఆ చీము చిన్న కన్నం ద్వారా డ్రైన్ అయిపోయిన తర్వాత దానికి దీనికి ఉన్న కనెక్షన్ ఎపిథిలైజ్ అయ్యి ఒక ట్రాక్లా ఫామ్ అయ్యి ఉండిపోతుంది. దాన్నే Fistula అంటాం. సో ఈ Fistula అనే సిమ్టమ్స్ ఎలా ఉంటాయంటే, ఇనీషియల్ స్టేజ్లో అంటే చీముగడ్డగా ఉన్న స్టేజ్లో అక్కడ మలద్వారం దగ్గర స్వెల్లింగ్ రావటము, వాపు రావటము, ఎర్రదనం రావటము, ఆ చీము వల్ల జ్వరం రావటము, ఇవన్నీ చూస్తూ ఉంటాం. ఈ చీముగడ్డ, ఇందులో ఉన్న చీము స్పాంటేనియస్గా దానంతట అదే పగిలిపోయి డ్రైన్ అయిపోయినా, లేదంటే సర్జరీ ద్వారా ఆ చీమును బయటకు తీయటం జరిగిన, లోపల దానికి ఒక కనెక్షన్ ఉంటుంది కాబట్టి ఆ లోపల కనెక్షన్ బయట కనెక్షన్కి మధ్యలో ట్రాక్ట్ ఫామ్ అయిపోవడం వల్ల, అంటే Fistula ఫామ్ అయిన తర్వాత అందులోంచి కాన్స్టెంట్గా అప్పుడప్పుడు చీము కారుతూ ఉండటం, చిన్న వాటరీ డిశ్చార్జ్ లాంటిది రావటం, అప్పుడప్పుడు బ్లడ్ కూడా మనం చూస్తూ ఉంటాం. ఈ ఫిస్టులాని ఎలా డయాగ్నోస్ చేస్తామంటే, మోస్ట్ ఆఫ్ the times మనం క్లినికల్ ఎగ్జామినేషన్ ద్వారానే దీన్ని డయాగ్నోస్ చేయొచ్చు. క్లినికల్ ఎగ్జామినేషన్లో మీ మలద్వారంలో ఒక సర్జన్ వేలు పెట్టి చూసిన తర్వాత లోపల ఒక ఓపెనింగ్, బయట ఒక ఓపెనింగ్ కనిపించింది అంటే అక్కడ Fistula ఉన్నట్టు డయాగ్నోస్ చేస్తారు. కానీ దీనికి ఏమైనా స్కాన్స్ అవసరమా అంటే అవసరమే. ఎండోయానల్ స్కాన్ కానీ ఎంఆర్ఐ కానీ దీనికి అవసరం పడుతుంది. ఈ స్కాన్ దేనికి అవసరం అంటే అక్కడ ఆ Fistula ట్రాక్ట్ ఎక్స్టెంట్ అనేది అది ఎంతవరకు ఉంది, ఎంత లోనికి ఉంది, మన మలద్వారం చుట్టుపక్కల ఉన్న మజిల్స్ ఏమైనా ఇన్వాల్వ్ అయ్యాయా, ఈ ట్రాక్టే కాకుండా ఇంకా ఏమైనా చీము మిగిలిపోయి ఉందా, ఇంకేమైనా అదర్ సెకండరీ ట్రాక్ట్స్ ఉన్నాయా అనే ఇన్ఫర్మేషన్ అంతా తెలుసుకోవడం కోసం ఈ స్కాన్స్ అనేవి చేస్తూ ఉంటాము. ఒక్కొక్కసారి ఈ ఫిస్టులాస్ క్యాన్సర్ వల్ల కూడా రావచ్చు. దాన్ని రూల్ అవుట్ చేసుకోవడానికి మనం సిగ్మాయిడోస్కోపీ కూడా చేసుకోవాల్సిన అవసరం ఉంటుంది. సో ఈ Fistula ట్రీట్మెంట్ ఏంటంటే, సింపుల్ ఫిస్టులాస్ అంటే పెద్ద డెప్త్లోకి వెళ్ళలేదు, సూపర్ఫిషియల్గానే ఉన్నాయి, మజిల్స్ ఏం ఇన్వాల్వ్ అవ్వలేదు అనేలాంటి వాటికి ఫిస్టులాటమీ ఆర్ ఫిస్టులెక్టమీ అనే సింపుల్ ప్రొసీజర్ సరిపోతుంది. కాంప్లెక్స్ ఫిస్టులాస్ అంటే మన చుట్టూ, మన యానల్ కెనాల్ చుట్టూ ఉన్న స్పింక్టర్స్ ఇన్వాల్వ్ అయ్యాయి, ఇంకా ఇన్ డెప్త్ ఇంకా యాబ్సెస్ కూడా ఉంది, ఇలాంటివన్నీ ఉన్నప్పుడు మనం ఏం చేయాలంటే ఫిస్టులెక్టమీ, ఆ ట్రాక్ట్ అంతా తీసేసి స్పింక్టర్ రిపేర్ కూడా అవసరం పడుతుంది. ఒక్కొక్కసారి స్పింక్టర్ సేవింగ్ ప్రొసీజర్స్ అంటాం. అంటే ఈ స్పింక్టర్ ఏదైతే మజిల్ మన మోషన్ కంట్రోల్ చేసుకోవడానికి ఉపయోగపడుతుందో దాన్ని పూర్తిగా కట్ చేసి మళ్ళీ రిపేర్ చేయాల్సిన అవసరం లేకుండా ఈ రెండు స్పింక్టర్స్ మధ్యలో లిఫ్ట్ అనే ఇంటర్స్పింక్ట్రిక్ లైగేషన్ చేస్తాం అన్నట్టు. రెండు స్పింక్టర్స్ మధ్యలో ఉన్న ట్రాక్ట్ లైగేట్ చేసేస్తాం. ఈ ప్రొసీజర్సే కాకుండా ఇంకా లేటెస్ట్గా video assisted techniques, laser surgeries అవన్నీ కూడా ఇప్పుడు మనకి అందుబాటులో ఉన్నాయి. కొన్ని కొన్నిసార్లు ఈ ఫిస్టులాతో పాటు అక్కడ యాబ్సెస్, చీము కూడా ఎక్కువ మిగిలిపోయి ఉంటుంది. అలాంటి సిచ్యుయేషన్స్లో మనం ఈ Fistula అనేది 2 స్టేజ్ ప్రొసీజర్లో చేయాల్సి వస్తుంది. 2 స్టేజ్ ప్రొసీజర్ అంటే ఏంటంటే, ఫస్ట్ మనం అక్కడున్న చీమ్ అంతా డ్రైన్ చేసి అక్కడ లోపల ఇంటర్నల్ ఓపెనింగ్, ఎక్స్టర్నల్ ఓపెనింగ్ ఒక సెట్ ఆన్ అంటే ఒక దారం లాంటిది వేసి కడతాం. అది కంప్లీట్గా హీల్ అయ్యి అక్కడ చీము, వాపు అన్నీ తగ్గిన తర్వాత 3 నెలలకి మళ్ళీ స్కాన్, ఎండోఐనల్ స్కాన్ కానీ ఎంఆర్ఐ కానీ రిపీట్ చేసుకొని Fistula ఎంతవరకు బాగా ట్రాక్ మెచ్యూర్ అయింది, ఎంత ఎక్స్టెంట్ ఉంది అన్నీ మళ్ళీ చూసుకొని మళ్ళీ డెఫినెటివ్ ప్రొసీజర్ అంటే ఫిస్టులెక్టమీ are దానికి కావాల్సిన ప్రొసీజర్ చేయాల్సి ఉంటుంది.